ఈ రోజున స్వామివారికి ఆ వెంకటేశ్వర స్వామిని అలంకరించి ఉయ్యాలలో ఉంచి ఎన్నో చక్కనైన పాటలతో ఎంతో చక్కగా ఈరోజు పూజ చేసుకున్నాను. Welcome back to my channel Kumari Komara. నా వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను ఈ ముగ్గులతో నా పూజ గదిని ఎంతో చక్కగా అలంకరించుకున్నాను. బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి పూజ గదిలో. ఆ తర్వాత కూర్మ అవతారమైన ఒక తాబేలుని ఉంచుకొని తాబేలుకి పూలతో గంధం కుంకుమ బొట్టుతో ఎంతో చక్కగా అలంకరించుకోవాలి. మనం ఈ పూజలో తెలుసుకోవాల్సింది ఏంటంటే మంచి అనేది ఎంత బాగా పనికొస్తుందో అది ఈ వీడియోలోని చెప్తాను. వెంకటేశ్వర స్వామిని చక్కగా అలంకరించుకొని ఈ ఉయ్యాలలో ఉంచి అక్షింతలతో దీపధూపాలతో ఎంతో చక్కగా మనం పూజించుకోవాలి. మన మనసులో ఏదైతే మనం మంచి కోరిక అనేది కోరుకుంటున్నామో అదే స్వామివారికి చెప్పాలి. కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి మన కోరికని తప్పకుండా తీసుకుంటారు. మనకి అంత మంచి జరిగేలా చూస్తారు. శనివారం రోజున పిండి దీపాలతో ఎప్పుడు స్వామివారికి పూజ చేసుకోవాలి చేసుకోవాలి. మనకి వీలైనంత వరకు పిండి దీపాలను పెట్టుకొని మన మనసులో కోరిక అనేది ఆ స్వామివారికి చెప్పుకోవాలి. చెప్పుకుంటే మనకి ఎంత ఇదైనా సరే, మనకి ఎన్ని ఏ కష్టం వచ్చినా ఆ స్వామివారు తీరుస్తారు. మనం మనస్ఫూర్తిగా స్వామివారిని నమ్ముకోవాలి, మనసులోని కూర్చోబెట్టుకోవాలి. ఈ ఉయ్యాలని బాగా మనం తులసి తులసి దళంతో అలంకరించుకొని పూలతో అలంకరించుకొని స్వామివారికి స్వామివారికి గంధం బొట్టు పెట్టుకొని కా బాగా అలంకరించుకొని స్వామివారిని కూడా చక్కగా అలంకరించుకొని పూజలో ఉంచుకోవాలి. ఈ ఉయ్యాలని ఊపుతూ ఎన్నో మనం గోవిందనామాలు చెప్పుకోవచ్చు. ఏదైనా స్వామివారికి ఇష్టమైన ఏదైనా సుప్రభాతం అనేది పాడుకోవచ్చు. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే.
వినా వెంకటేశం ననాదౌ ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. ఓం గోవిందాయనమః. అలానే మనం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన సుప్రభాతం అనేది మనం పాడుకుంటూ ఉయ్యాల నూపి మన మనసులో కోరిక అనేది చెప్పుకోవాలి. మనకి ఏదైనా సొంతింటి కల ఏదైనా నెరవేరకపోయినా, ఎప్పుడై ఎన్నిసార్లు మనం ప్రయత్నించినా అది అవ్వకపోయినా స్వామివారికి ఆ కోరిక అనేది చెప్పుకోవాలి. అప్పుడే స్వామివారు మన పైన కటాక్షం అనేది చూపిస్తారు. హారతిని ఇచ్చుకుంటూ, దీపాలకి హారతిని ఇచ్చుకుంటూ, స్వామివారికి హారతిని ఇచ్చుకుంటూ, లక్ష్మీ అమ్మవార్లకు కూడా మనం హారతిని ఇచ్చుకోవాలి. వెంకటేశ్వర స్వామికి కర్పూర హారతి అంటే చాలా ప్రీతికరం. ఆయనకి పిండి దీపాలతో మనం కర్పూర హారతిని అనేది ఇచ్చుకోవాలి. ఎంతో చక్కగా ఉయ్యాలలో స్వామివారిని ఉంచుకుంటూ మనం నమస్కరించుకోవాలి. మనకి ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలి. అలానే ఒక శనివారం ఎక్స్ట్రాగా ఎనిమిది శనివారాలు వచ్చేలాగా చూసుకోవాలి. ఎందుకంటే వడ్డీ కాసుల వాడికి వడ్డీతో అసలు కన్నా వడ్డీ అనేది చాలా ఇష్టం. అందుకే ఎనిమిది శనివారాలు చేసుకోవాలి. వ్రతం చేసుకున్నప్పుడు ముడుపు కట్టుకోవచ్చు. నేను శనివారం శనివారం ఇలాగ పిండి దీపాలతో స్వామివారిని పూజ అనేది చేసుకుంటాను. స్వామివారికి జోలపాట కూడా పాడుకొని విసిరి.